చిక్కుడుకాయలు మునిగే వరకు వాటర్ పోసేసి అందులో ఉప్పు వేసేసి ఉడకబెట్టుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇవి పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేశాను. చిక్కుడుకాయల్లోకి నేను కారం వేయట్లేదు అనమాట, పచ్చిమిర్చి వేస్తున్నాను. చూడండి, నేను ఇవైతే తీసుకున్నాను. ఇవి ఒక పది వరకు ఉంటాయి అనుకుంటా. మీరు పచ్చిమిర్చి ఘాటును బట్టి పచ్చిమిర్చి తీసుకోండి. నేనైతే ఇవి తీసుకున్నాను. అర కేజీ చిక్కుడుకాయలకి ఇవి వేస్తున్నాను అనమాట. అలాగే కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, అలా చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే వెల్లుల్లిపాయలు ఒక ఆరేడు ఉంటాయి, వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే చిన్న అల్లం ముక్క కూడా వేసేస్తున్నా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చిక్కుడుకాయలు మంచిగా ఉడికాయి కదా, చూడండి చక్కగా ఉడికాయి. వీటిని ఇప్పుడు నీళ్ళన్నీ వడగట్టేసేయాలి. కళాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. పోపు దినుసులు వేసుకోవాలి. మినప్పప్పు, అలాగే జీలకర్ర, నెక్స్ట్ పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, ఎండుమిర్చి కూడా వేస్తున్నా. తుంచేసి కలపాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇది పెద్ద సైజుది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా వేసేస్తున్నా. ఇది వేసేసిన తర్వాత కలపాలి. ఇవి మగ్గాలి, ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయ కొంచెం మగ్గింది కదా, పసుపు యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయ ఈ పేస్ట్ యాడ్ చేస్తున్నా. ఇది పచ్చివాసన పోవాలన్నమాట, పచ్చిమిర్చి కదా, పచ్చివాసన పోయే వరకు ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసేస్తున్నా. చిక్కుడుకాయ ఉడికేటప్పుడు ఉప్పు వేసాను కదా, కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఉప్పు వేసేసి ఒకసారి కలపాలి. ఇలా కలిపేసి ప్లేట్ పెట్టేస్తా.
ప్లేట్ పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం లో ఫ్లేమ్లోనే. ఆ పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోవాలన్నమాట. చూడండి, చక్కగా పచ్చివాసన అనేది పోయింది. ఇప్పుడు రెండు నిమిషాలు మగ్గనిచ్చాను నూనెలోనే. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఈ చిక్కుడుకాయని ఇందులోకి యాడ్ చేయాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, అలాగే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇందులో ఫైబర్ ఉంటుంది, అలాగే ప్రోటీన్ ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో ధనియాల పొడి, ప్లేట్ పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ పచ్చికారం, ధనియాల పొడి చక్కగా అవన్నీ ఈ చిక్కుడుకాయకి పడతాయి అన్నమాట. చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా పచ్చికారం వేసేసేయండి, చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా సరిపోయింది అనమాట. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తున్నా. చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ చేయొచ్చు, టేస్ట్ బాగుంటుంది, చాలా హెల్దీ అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి పచ్చికారంతో. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.